రామగుండం కార్పొరేషన్ 42వ డివిజన్లో మంగళవారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. అడ్డగుంటపల్లి ప్రాథమిక ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మణికేశ్వర్ రెడ్డి సహకారంతో స్థానిక కళ్యాణ్ నగర్లోని వడ్ల సంఘం భవనంలో డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ ఏర్పాటు చేయించిన ఈ శిబిరం ద్వారా డివిజన్లోని సుమారు 150 మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. వ్యాధి ప్రభావం అధికంగా ఉన్నవారికి అడ్డగుంటపల్లి పిహెచ్సి ద్వారా వైద్య చికిత్సలు అందిస్తామని కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ చెప్పారు.
మేము మా 42వ డివిజన్లో ఈ యొక్క మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే భారీ వర్షాల కారణంగా ఈ మధ్యలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు, అన్ని రకాల జ్వరాలు, దగ్గు, జలుబు, బీపీ, షుగర్ వంటి వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి వారికి మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాల కారణంగా ఇంటి పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకునే బాధ్యత వహించాలి. అదేవిధంగా ఈ యొక్క మెడికల్ క్యాంపు అన్ని డివిజన్లో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క మెడికల్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడతా ఉన్నది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కరు రామగుండం నియోజకవర్గంలో ఆరోగ్యవంతులుగా ఉండాలని, ప్రతి ఒక్కరు ఆరోగ్యం కాపాడుకోవాలంటే మన ఇంటి పరిసర ప్రాంతాలు మనందరం కూడా పరిశుభ్రం ఉంచుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా రోజు ఉన్నటువంటి చెత్తను కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి రామగుండం మున్సిపల్ ఏరియా ట్రాక్టర్లకు కానీ ఆటో రిక్షాలకు కానీ అందించే బాధ్యత కూడా ప్రజలు తీసుకోవాలని, అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా వర్షాలు కురిసినట్టయితే వెను వెంటనే మీరు ఇక్కడ వైద్యులు మనకు అడ్డగుంట ఆసుపత్రికి వెళ్ళండి. అవసరమైతే వారు మన మెడికల్ కాలేజీకి రిఫరెన్స్ చేస్తారు. అక్కడ మంచి నైపుణ్యం గల డాక్టర్ల చేత మీకు ఎలాంటి జబ్బుకైనా అక్కడ వ్యాధి నివారణకు చికిత్స చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు దశరథం, ఏఎన్ఎం స్వప్న, సరస్వతి, పద్మ, సుజాత, సమైక్య అధ్యక్షురాలు రాజేశ్వరి, హేమలత, మీనాక్షి, ఆర్పీలు పద్మ, శ్రీకళ, వాసవి, అంజలి, స్రవంతి, పద్మ, డివిజన్ నాయకులు మహేందర్, కృష్ణమాచారి, రామచందర్ తదితరులు పాల్గొన్నారు.